ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులుగా బాదే వెంకటేశం, ఏఈడబ్ల్యూఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా దాసరి రామస్వామి నియమితులయ్యారు. పెద్దపల్లి ఐటీఐ కాలేజీలో ఆదివారం జరిగిన ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నియామకం ఏఈడబ్ల్యూఎస్ జిల్లా గౌరవ అధ్యక్షులు ముడుసు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి బుల్లయ్య ఆదేశాల మేరకు జరిగినట్లు ఏఈడబ్ల్యూఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎల్ శంకర్ తెలిపారు.
రోజు ఐటీఐ కాలేజీ గ్రౌండ్లో జరిగినటువంటి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ యొక్క సమావేశము లోపట మరి ప్రధానంగా బాదే వెంకటేశం గారు హాజరు కావడం జరిగింది. మరి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ మెరుగైన సమాజం కోసం, మహనీయుల యొక్క ఆశయ సాధన కోసం చేస్తున్నటువంటి కృషిని గమనించినటువంటి మరి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ వారి యొక్క కోరిక మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్ష పోస్టును బాది వెంకటేశం గారికి మరి గౌరవనీయులు పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి బుల్లయ్య సార్ గారి యొక్క కోరిక మేరకు కాళేశ్వరం జోనల్ ఏసీయు అధ్యక్షుడైనటువంటి మరి మన పొనగంటి రాయనర్సు గారి కోరిక మేరకు ఈ పదవిని వీరికి ఇవ్వడం జరిగింది. మరి ముందున్నటువంటి ఆ రోజులలో మరి బాదే వెంకటేశం గారు మరి సొసైటీ యొక్క కార్యక్రమాల లోపట చురుకుగా పాల్గొని మహనీయుల ఆశయ సాధన కోసము వీరు తన వంతు కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తూ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani, seven double six double zero double four double three zero.